హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పెసర వడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, అన్ని వడియాలు మీకు చూపించేయాలని వీడియో చేశానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవేమో వరిపిండితోటి అదే రేషన్ బియ్యంతో ఉడకబెట్టి పెట్టిన చిన్న వడియాలు కూరకి.
ఇవేమో.
ఇవేమో పిండి వడియాలు. ఇవన్నీ మనం రెండు రోజుల్లో పెట్టేశాను అనమాట అండి. ఇప్పుడు ముందుగా గుమ్మడికాయ వడియాలు ఎలా అంటే, ఇలా గుమ్మడికాయ ముక్కలు కోసేయాలండి. గింజలతో కోసుకుంటే చాలా బాగుంటాయండి. గింజలు ఉంటేనే నాకు ఇష్టం అనమాట. ఇలా ముక్కలు కొయ్యాలండి. మొత్తం గుమ్మడికాయ ఇలాగ ముక్కల కింద కోసేయాలి. చెయ్యి జాగ్రత్తగా చూసుకోవాలి ఫస్ట్. నేను వీడియో తీయడానికి ఇది అలా కోసాను కానండి, ఓ చేతిలో ఫోన్ ఉంది కాబట్టి భయపడి కొయ్యలేదు అండి. మొత్తం కోసేద్దాం. కోసేసి ఏం చేయాలంటే అండి, ఈ ముక్కల్లోని కళ్ళుప్పు వేసండి శుభ్రంగా. ఇదిగోండి ముక్కలన్నీ కోసాను. కళ్ళుప్పు చిన్న గ్లాసు వేస్తున్నానండి. వేసి మనం నైట్ అంతా బరువు పెట్టాలండి ఈ ముక్కల మీద. పెడితే మొత్తం నీరంతా దిగిపోద్ది అనమాట. ఇంకోండి ఇలా క్లాత్లో వేసేసి ఇలాగా క్లాత్ గట్టిగా ముడేసి పె పెట్టేయాలండి. మనం రుబ్బురోలు ఉంటుంది కదా, రుబ్బురోలు మీద పెట్టేసండి మూట, దాని మీద రాళ్ళు పెట్టాలన్నమాట. తెల్లవారేసరికి శుభ్రంగా నీరంతా దిగిపోతుంది. గుమ్మడి వడియాలు చారులో చాలా బాగుంటాయండి. నాకు చారులో తినడం అంటే ఇష్టం అనమాట. చూడండి, ఇలాగా మూట కట్టాలండి దగ్గరికి. నేను మీకు ఇలా చూపిస్తున్నాను కానీ ఇదిగోండి చూసారా ఎలా పిండుతుంటే ఎలా వస్తుందో నీరు. ఉప్పు వేయగానే నీరు వచ్చేస్తుంది అనమాట అండి. ఇదిగోండి నీరు అలా వచ్చేస్తుంది. ఇప్పుడు దగ్గరికి కట్టేద్దామండి. కట్టేసి బరువు పెడితే అండి, రుబ్బు రోటి మీద పెట్టేసాను నేను. పెట్టి రాళ్ళు పెట్టాను అనమాట. నీళ్ళు వస్తూ ఉంటాయండి, తీసేయాలి. చూడండి, పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు కొద్దిగానే వేసానండి. ఉప్పు అయితే ముక్కల్లో వేసాను కాబట్టి. ఇదిగోండి మినప్పిండి ఇలా మిక్సీలో వేసేసానండి. మాకు గ్రైండర్ అయితే లేదండి, అందుకని మిక్సీలో రుబ్బాను అనమాట. కొంచెం ఆ ముక్కలకి ఒక అరకిలో పప్పు పట్టిందండి. ఇప్పుడు ఈ ఉప్పు, పచ్చిమిర్చి వేసాం కదా, జీలకర్ర ఇవన్నీ కలిపేయాలండి. కలిపేసిన తర్వాత సగ్గుబియ్యం నానబెట్టాలండి. సగ్గుబియ్యం వేస్తే వడియాలు బాగుంటాయి అన్నమాట. అందుకని సగ్గుబియ్యం నానబెట్టి ఉంచానండి, అవి కూడా వేసేస్తాను. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉందండి వడియాలు పెట్టేటప్పుడు అయితే. ఇది బాబోయ్ మామూలుగా లేదండి. చూడండి, సగ్గుబియ్యం వేసుకుని మీరు ఎప్పుడన్నా పెట్టారో లేదో నాకు తెలియదు, నేనైతే కంపల్సరీగా సగ్గుబియ్యం వేస్తాను అనమాట. అవి వేగినప్పుడు బాగుంటాయండి వడియాలు తినడానికి అండి. ఇలాగా కలిపేసిన తర్వాత మేడ మీదకి వెళ్ళిపోయి వడియాలు అయితే పెట్టేయాలండి. ఎండ ఉన్నా తప్పదు కాబట్టి, ఎండ దారి ఎండదే, మన దారి మనదే. వడియాలు అయితే పెట్టేసుకోవాలి. ఎండలో చేసుకోకపోతే మనకి ఒక్క వడియం కూడా ఉండదన్నమాట. ఓకేనండి, ఇలా మొత్తం అన్నీ పెట్టేద్దామండి. అదే రోజు ఏం చేశానంటే అండి, పెసరపప్పు నానబెట్టానండి. పెసర వడియాలకి అన్నీ ఒకసారే పెట్టేయాలని ఆతృత అనమాట. ఇది అయిపోయింది కదా, పొద్దుటే పెట్టేసాను ఈ వడియాలు. పెసరపప్పు అని నానబోసాను. నానబోస్తే అవి రుబ్బు రోట్లో రుబ్బాలి, లేదా గ్రైండర్లో రుబ్బుకోవాలన్నమాట పెసరపప్పు. మాకైతే గ్రైండర్ లేదన్నాను కదా, పక్క అమ్మాయిని అడిగితే పాపం రుబ్బిందండి తను. మీకు కూడా చూపిస్తాను. అలాగ అదే వెట్ గ్రైండర్ ఉన్నది వాళ్ళకి, పాపం రుబ్బిచ్చింది. ఈ వడియాలు పెట్టేసిన తర్వాత ఆ వడియాల ప్రాసెస్లోకి వెళ్ళాను మళ్ళీని. మళ్ళీ ఎన్ని రోజులున్నా ఈ ఎండలకి చేయాలనిపించేది కాదండి. ఈ వీడియో చేయడం కూడా ఎన్నాళ్ళకి పట్టింది చూడండి. ఇదిగోండి, నేను నానపోసి పట్టుకెళ్తే పాపం రుబ్బిచ్చేస్తాను, పట్టుకుని వచ్చేసానండి. పొద్దుటే గుమ్మడి వడియాలు పెట్టాను కాబట్టి ఎండ అంతగా లేదండి. ఈ వడియాలు పప్పు అది రుబ్బేటప్పటికి పదకొండు అయిందండి. మేడ మీదకి వెళ్ళాను. వెళ్తే ఎండ ఉందండి. అయ్యి బాబు నా వల్ల కాదని గబగబా కిందకు వచ్చేసానండి. కిందకు వచ్చేసి కొంచెం ఎండ ఉంటుందండి మాకు వీధిలో, అక్కడ కూర్చుని పెట్టాను అనమాట అండి వడియాలు. ఇవి తొందరగా గుమ్మడి వడియాలు అనుకోండి గబగబా పెట్టేయచ్చు, పెద్దవి కాబట్టి. పెసరు వడియాలు ఏంటంటే చిన్న చిన్నగా పెట్టాలి. చిన్న వడియాలు పెట్టడం కష్టం ఎండలోని, కానీ తప్పదు కదండి మరి, మనం చేసుకునే పని మనం చెయ్యాలి, తప్పదు. నేను నీడకైతే వచ్చేసి పెట్టానండి. ఎండ కొద్దిగానే ఉంది అక్కడ. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఎండలోకి పెట్టి కవరు జరిపేసాను అనమాట. చూసారండి, ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మనం. చాలా పెడతామంటే మళ్ళీ భలే ఉంటుందండి, చక్కచక్క ఇలా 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 పెట్టేయచ్చు. ఎండను చూస్తేనే భయం వేస్తుంది అనమాట. మొత్తం పెట్టేసానండి. అయితే రేషన్ బియ్యంతో పెట్టిన వడియాలు మీకు ఇంతకు ముందే పెట్టానండి, మన ఛానల్లో ఉంది అది. పిండి వడియాలు అవి రెండు ఒకరోజు పెట్టానండి. ఇదన్నమాట అండి. మద్యంలో మిరపకాయలు, పచ్చళ్ళు, అబ్బబ్బా వేసవి సెలవులు అన్ని సెలవులు ఏంటంటే సెలవులు ఏముండవండి ఆడవాళ్ళకి. వేసవికాలం అంతా ఈ పనులు సరిపోయినాయండి ఎండలకి. చాలా కష్టమండి పనులు చెయ్యాలండి. కొంచెం అన్నీ చూసారా, రెండో రోజుకి అలా ఎండి అనమాట అండి. అంటే చాలా ఎక్కువండి ఈ సంవత్సరం. అమ్మో, ఇవ్వండి పెసరొడియాలు అయితే సాయంత్రానికి వచ్చేసినాయండి. ఇవి చూడండి, సాయంత్రానికి ఇలా ఇలా కదిపితే అవి వచ్చేసినాయి అనమాట. ఇవైతే ఒక రోజులో వచ్చేస్తాయండి. ఈ వడియాలు మాత్రం పిండి వడియాలు అయితే మరుసటి రోజుకి వస్తాయి. గుమ్మడి వడియాలు అయితే నాలుగైదు రోజులు పట్టిందండి. ఇంకా నేను ఏం పెట్టాను, సోడిపిండి వడియాలు పెట్టాను. అవన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇది ఇది అప్లోడ్ చేయడం మాత్రం అవ్వలేదండి నాకు ఇన్నాళ్ళ నుంచి. ఏవో పనులు లేకపోతే ఏంటో కుదరలేదన్నమాట అండి. ఇప్పుడైనా మన ఛానల్లో పెట్టాలని చేసేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట అండి. ఇలా వడియాలన్నీ పెట్టేసుకుంటే అండి మనకి వర్షాకాలం చక్కగా కూర ఏమీ లేదనుకోండి, ఈ పెసరొడియాల్లో కొన్ని పాలు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. అదే గుమ్మడి వడియాలు అనుకోండి, పప్పుచారో చారో పెట్టుకుంటే గుమ్మడి వడియాలు వేయించుకోవచ్చు. అలాగనమాట అండి వడియాలు.